ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
హలో మిత్రమా, మన మాట బాగుంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా బాగుంటుందని. నీ నోటి నుంచి వచ్చే ఒక్క మాట ఎదుటివాడి గుండెల్లో ఒక మేకులా గుచ్చుకుంటుందా, లేక ఒక మందులా పనిచేస్తుందా? ఈరోజు మాయా అనే ఒక చిన్న అమ్మాయి కథ విందాం. తన మాట తనకి ఎలాంటి గుణపాఠం నేర్పించిందో చూద్దాం. మాయా చాలా హ్యాపీగా ఉండే ఒక అమ్మాయి. ఎప్పుడూ గలగల మాట్లాడుతూ, నవ్వుతూ, నవ్విస్తూ అందరినీ నవ్విస్తూ ఉండేది. ఒకరోజు స్కూల్ గ్రౌండ్లో అందరితో కలిసి జోకులు వేస్తోంది. అలాగే ఫ్లోలో క్లాస్లో ఎప్పుడూ సైలెంట్గా ఉండే రాణిని చూసి ఒక మాట అనేసింది. రాణి డ్రెస్ చూడండి, దోమతెరలు చుట్టుకుని వచ్చినట్లు వచ్చింది. తన బట్టలు బాలేవు అన్నట్టు జోక్ చేస్తూ నవ్వింది. చుట్టూ ఉన్న మిగతా స్టూడెంట్స్ గట్టిగా నవ్వడం ప్రారంభించారు. కానీ రాణి మాత్రం అక్కడే కూర్చుండిపోయింది. కళ్ళల్లో నీళ్లు కారుస్తూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మాయ ఏమనుకుందంటే, జస్ట్ జోక్ కదా, దానికి అంతలా ఫీల్ అవ్వాలా అని. కానీ ఆ రోజు మధ్యాహ్నం టీచర్ ఒక అసైన్మెంట్ ఇచ్చారు. దానికి రాణి మరియు మాయ ఇద్దరూ ఒక జట్టుగా ఏర్పడవలసి వచ్చింది. ఇద్దరూ కలిసి కూర్చున్నారు. కానీ రాణి మాత్రం తలదించుకొని బాధపడుతుంటే మాయకు అప్పుడే అర్థమైంది, తను జస్ట్ జోక్గా అన్న మాట రాణికి ఒక పెద్ద గాయంలా తగిలిందని. ఇంకా స్కూల్ అయిపోయాక మాయ ఇంటికి వెళ్ళి బాధపడుతూ కూర్చుంటే తన తండ్రి వచ్చి, ఏమైందిరా నాన్న, ఎందుకు డల్గా ఉన్నావు అని అడిగారు. అప్పుడు మాయ స్కూల్లో జరిగిన సంగతంతా చెప్పింది. అప్పుడు వాళ్ళ నాన్న ఒక చిన్న ఈక ఫెదర్ మరియు ఒక మేకును చూపించి ఒక మాట చెప్పారు. మాయా చూడు తల్లి, మన మాటలు విత్తనాలు లాంటివి. నువ్వు ఏది నాటితే అది మొలుస్తుంది. నీ మాట మెత్తని ఈకలా ఉండాలా లేక గుచ్చుకునే మేకలా ఉండాలా అనేది నీ చాయిస్. గుర్తుపెట్టుకో మాయా, మనం ఏదైతే నోటితో మాట్లాడుతామో ఆ మాటని వెనక్కి తీసుకోలేం గాని ఆ గాయాన్ని మాన్పించే కొత్త మాటలు చెప్పొచ్చు అని మాయాకి తన తండ్రి సర్ది చెప్పారు. మరుసటి రోజు ఉదయం యథావిధిగా మాయా స్కూల్కి వెళ్ళింది. ఇంకా క్లాస్ స్టార్ట్ అవ్వకముందే మాయా లేచి వెళ్ళి స్టేజ్ మీద నిలబడి, నేను మీ అందరి ముందు రాణికి సారీ చెప్పాలి అనుకుంటున్నాను. నిన్న నేను మీ అందరి ముందర అలా జోక్ చేయకుండా ఉండాల్సింది అని, రాణి నేను చేసింది తప్పు, నన్ను క్షమించు అని రాణిని అడిగింది.
రాణి కళ్ళలో ఆనందం, టీచర్ ముఖంలో చిరునవ్వు. చూసారా, ఒక మాట రాణిని ఏడ్పిస్తే ఇంకో మాటే రాణికి ధైర్యాన్ని తెచ్చింది. మాటలు గాయపరచగలవు, అదే మాటలు మనుషుల్ని మార్చగలవు. సామెతలు పన్నెండు పద్దెనిమిదిలో కత్తిపోటి వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. అంటే మన మాట ఒక కత్తిలా మారుతుందా లేక ఒక మెడిసిన్లా మారుతుందా, అది నీ చేతుల్లోనే ఉంది. సో నేస్తమా, ఈ రోజు నుండి నువ్వు మాట్లాడే ముందు ఒక్క సెకండ్ ఆలోచించండి. నీ మాట వెనక్కి తీసుకోలేవు, కానీ ఎదుటివాడి గమ్యాన్ని మార్చగలవు. గుర్తుపెట్టుకో, మాట అనేది ఒక ఆయుధం లాంటిది. దాన్ని గాయం చేయడానికి వాడతావో లేక ప్రాణం పోయడానికా అనేది నీ సంస్కారం. పది మందిని ఏడ్పించే వేటులా కాకుండా వంద మందిని నడిపించే బాటలా ఉండాలి నీ ప్రతి మాట. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.